చేపలు అమ్ముతుంది సార్. అవి కూడా తీసేయాలి సార్, అవి కూడా కంప్లైంట్ వస్తున్నాయి సార్.
చేపలు అమ్ముకుని షెడ్ల
చేపల మార్కెట్లో కూడా చెప్పాను సార్, వాళ్ళు కూడా డ్రైన్లోకి చచ్చిపోయిన చేపలు సార్.
అంటే చూడాలండి. రేవు అంటారు.
నువ్వు అన్న చేపలు రేవా?
ఈ మార్కెట్లో ఏం చేస్తారంటే ఎవరికాడు దీంట్లో వేసేసి అదంతా నాశనం సార్.
ఏంటి?
ఈ చచ్చిపోయిన చేపలు అంటే మరి చెత్త చెదరంతా కూడా తగిలి సార్. ఇవన్నీ అలా కూర్చోండి వాళ్ళందరూ కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చాను నేను. మొత్తం ఈ వార గట్టు వార రోడ్డు కింద వేసేయాలండి. దానికి అయ్యే ఖర్చు కూడా వాళ్ళనే పెట్టుకోమనండి.
ఇప్పుడు ఏంటి, ఒకప్పుడు దీని ద్వారా రోడ్డు ఉండేదా?
లేదు, మధ్యలో ఉంది ఆ స్థలం అంతా మందే సార్, డిపార్ట్మెంట్ స్థలమే సార్.
అవునా, మన స్థలంలో వేస్తారు కదా, ఇవన్నీ కట్టేశారు కదా.
వీళ్ళు పాకలేదు సార్. అది ఈ పక్క రోడ్డు కింద వేసేసి ఆ పక్క కొట్లు పెట్టుకున్నాను. అప్పుడు ఏముంది మన గట్టు వార ఇంకా ఏమి చేయకూడదు. వాళ్ళకు కూడా డంపింగ్ యార్డ్ కింద పెట్టుకుని చచ్చిపోయిన చేపలు
అప్పుడు నువ్వు మిషన్ తీసుకెళ్ళి పని చేసుకోవచ్చు కొంత.
చేసేసి సార్.
మరి అలాగే అవతల పక్క
ఎదురు కూడా కొట్టేసి సార్. ఇవన్నీ కూడా ఇవన్నీ మనమే సార్ డిపార్ట్మెంట్. ఆ ఎవరికి మనకు అవును సార్.
అక్కడ దాకా ఉందా?
ఈ చేపలు కూడా ఏమన్నా వెనకాల ఒక తీసుకుని చచ్చిపోయిన చేపలు దాంట్లో వేసి కాల్చేయండి, మీరు దీంట్లో పడేసి నానా చెత్త చేయటం కాదు బొచ్చులు.
అది చేయటం కాదు, అసలు ముందు ఆయన లేకపోతే దగ్గర వదిలిపోతుంది కదా.
అదే సార్.
ముందు ఇప్పుడు ట్రైన్ రిపేర్కి మనకు బండి వెళ్ళాలయా?
అవును సార్,
బండి వెళ్ళాలంటే ఎన్ని తీసేయాలి?
అవునండి.
తీయటమే.
ఆల్రెడీ చెప్పాను, దానికి అయ్యే ఖర్చు కూడా మీరే ఇవ్వాలి.
మొహమాటం ఏముందండి?
అది కూడా.